ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించటానికి మనం చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఒకటి రెండు లేఖన భాగాలను చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నాడు. అలాగే అదే మొదటి అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఆయన నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ రొట్టె విరిచే కూడికలో ప్రభువు ఆయన ఏమై ఉన్నాడు అంటే ఆయన గొర్రె పిల్ల. బైబిల్ గ్రంథములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వివిధ కోణాలలో వివిధ చిత్రపటాల ద్వారా ఆయన వర్ణించబడ్డాడు. ఆయన అందులో ఒకటి ఆయన గొర్రె పిల్ల, గొర్రె పిల్లగా ఆయన చిత్రీకరించబడ్డాడు. మాత్రమే కాదు, గొర్రెల కాపరిగా కూడా ఆయన చిత్రించబడ్డాడు. దేవుని గొర్రె పిల్ల. ఈ గొర్రె పిల్ల ఎలాంటి గొర్రె పిల్లనో మనం చూచి మనం ఆరాధన చేద్దాం. ఒకటి, ఈ విశ్వ సృష్టికి ముందే సిద్ధపరచబడినటువంటి గొర్రె పిల్ల, సృష్టికి ముందే సిద్ధపరచబడిన దేవుని గొర్రె పిల్ల. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాల్లో ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఈ గొర్రెపిల్ల జగత్తు పునాది వేయబడక మునుపే, అంటే కల్వరిలో యేసుక్రీస్తు చనిపోక మునుపే, కన్య మరియ గర్భములో ఆయన జన్మించక మునుపే, ప్రవక్తలు గ్రంథాలలో ఆయనను గూర్చి వ్రాయబడక మునుపే, ఈ సృష్టి కొంచెమైనను సృష్టించబడక మునుపే నిత్యత్వములో దేవుని సంకల్పములో ఉన్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారు.
ఆయన నీ నా పాప విమోచన కొరకు ఏర్పరచబడినటువంటి దేవుని గొర్రెపిల్ల. ఇదెంత అద్భుతం, ఇదెంత ఆశ్చర్యం, ఇదెంత విస్మయం, ఎంత ప్రేమ! దేవుని ముందు జ్ఞానం ఇందులో వివరించబడినది. సృష్టికి ముందే సిద్ధపరచబడిన గొర్రెపిల్ల. రెండు, వీపుపై లోకపాపమును మోసిన దేవుని గొర్రెపిల్ల. వీపుపై లోకపాపమును మోసినటువంటి దేవుని గొర్రెపిల్ల. అదే యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో ఏమని రాయబడి ఉంది? మరునాడు యోహాను యేసు తన వైపు రాగా చూచి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నాడు. మన దోషములు, మన పాపములు, మనము అవి మోయలేనివిగా, మోయలేని బరువు వలె అవి మన వీపు మీద అవి మోపబడి ఉన్నాయి. కీర్తనాకారుడు ముప్పై ఎనిమిదవ కీర్తన నాలుగులో అన్నాడు, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి అన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, మనం ఒకప్పుడు మన పాపములను మోయలేని వారం, వంగిపోయిన వారం, అలసిపోయిన వారం. ఎందుకంటే మన నిమిత్తమై క్రీస్తు తన శరీరము మీద మన పాపములను ఆయన మ్రాను మీద మోసుకొనెను. సిలువను ఆయన భరించాడు. పేతురు మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగులో ఏమని రాయబడి ఉంది? మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. వీపు మీద పాపములు మోసుకొనిన దేవుని గొర్రెపిల్ల. మూడవది, వదకు తేబడిన దేవుని గొర్రెపిల్ల. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఏడవ వచనములో, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరువలేదు. వదకు తేబడు గొర్రె పిల్లవలే, బొచ్చు కత్తరించువాని ఎదుట గొర్రెవలే ఆయన మౌనముగా ఉండునట్లు ఆయన నోరు తెరువలేదు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన గెత్సెమనే తోటలో పట్టుకున్నారు. ఆయన నోరు తెరవలేదు, మౌనంగా ఉన్నాడు. ఆయన్ను ఈడ్చుకుని వెళ్ళారు, ఆయన మౌనంగా ఉన్నాడు. పిలాతు యొద్దకు ఆయనను తీసుకొని వెళ్ళారు. పిలాతు ఎదుట ఆయనను నిలవబెట్టారు. ఒక గొర్రె పిల్ల వధించబడడానికి ముందుగా ఎలా కట్టివేయబడి ఉన్నదో యేసు క్రీస్తు ప్రభువారు ఆయన అలా కట్టివేయబడ్డాడు. లూకా సువార్త ఇరవై రెండు యాభై నాలుగులో వారాయనను పెట్టి పట్టి ఈడ్చుకొని పోయి ఈడ్చుకొని పోయి పిలాతు ఎదుట ఆ వధించుటకు సిద్ధమైన గొర్రె పిల్లను నిలువబెట్టబడినట్లుగా ఆయన నిలువబెట్టారు. నాలుగవది, వధింపబడిన దేవుని గొర్రె పిల్ల. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఆ పెద్దలు ఇలా అన్నారు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారిని యూదులు అరచేతులతో కొట్టారు. పిలాతు ఎదుట ఆయన వీపు నాగటి సాళ్ళ వలె దున్నబడినట్లుగా కొరడాలతో కొట్టించబడ్డారు. యోహాను సువార్త పంతొమ్మిది ఒకటిలో అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను. తల మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు. వీపున పిడిగుద్దులు గుద్దారు. సిలువ వేయుడి సిలువ వేయుడని ఆయనను అపహసించి నిందించారు. సిలువ వేయబడటానికి ఆయనను గొల్గొతా కొండ వరకు తీసుకుని వెళ్ళారు. ఆ ఇద్దరు దొంగల మధ్య ఆయనను సిలువ వేసిరి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వరకు ఆయన సిలువ శ్రమలు వ్రాయబడ్డాయి. ఆయన వస్త్రాలను తీసివేయడం, ఎర్రని అంగీని తొడిగించడం, తలపై ముళ్ళ కిరీటాన్ని పెట్టడం, కుడి చేతిలో రెల్లు పట్టించి ఆయనకు శుభమని ఎగతాళి చేయడం, ఆయన మీద ఉమ్మి వేయడం, తల మీద రెల్లుతో కొట్టడం, అపహసించడం, సిలువ వేయుటకు తీసుకుని వెళ్ళి ఆయన్ను సిలువ వేసిరి అని మనం గమనించగలం. ఐదవది, వధింపబడి తిరిగి లేచిన దేవుని గొర్రె పిల్ల. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఆరవ వచనములో సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి యుండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులను ఉండెను. ఆ కన్నులు భూమి ఎందంతటా పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. వధింపబడి తిరిగి లేచి నిలిచిన గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపముల నిమిత్తమై ఆయన మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున లేఖనముల ప్రకారము ఆయన చెప్పినట్లుగా తిరిగి లేచాడు. దేవదూతలు ప్రకటించారు ఏమని?
మీరు నజరేయుడైన యేసును, సిలువ వేయబడిన యేసును మీరెందుకు ఇక్కడ సమాధుల్లో వెతుకుచున్నారు? ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. ఆయన లేచాడు. సమాధిని గెలిచిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయనను నీవు నేను అంగీకరించగా మనలను కూడా చనిపోయిన మనలను ఆయన తిరిగి బ్రతికించిన వాడు. ఎఫెసీ పత్రిక రెండు ఒకటిలో రాయబడి ఉంది, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా మిమ్మును బ్రతికించెను. పాపముల్లో చనిపోయిన నిన్ను నన్ను యేసు క్రీస్తు ప్రభువారు ఆయన తిరిగి బ్రతికించిన వాడు. ఆరవది, వెల చెల్లించి మనలను కొనిన దేవుని గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిది పది ఇప్పుడే చూసుకున్నాం. నీవు వధింపబడిన వాడవై రక్తమిచ్చి దేవుని కొరకు మనుషులను కొని అన్నాడు. ఆయన రక్తమిచ్చి ప్రతి వంశములోని వారిని ఆయన కొన్నాడు కొన్నాడు. ఆయా భాష మాటలాడు వారిని ఆయన కొన్నాడు. ప్రతి ప్రజలు, ప్రతి జనం మనము కొనబడిన వారం. ఆయన రక్తము ద్వారా, విలువైన రక్తము ద్వారా మనలను కొని ఏం చేశాడు ఆయన? ఆయన మనలను కడిగాడు, తన రక్తము ద్వారా కడిగాడు. తన కొరకు రాజులుగాను యాజకులనుగాను ఆయన మనలను చేసుకున్నాడు. ప్రకటన గ్రంథం ఒకటి ఆరులో మనలను ప్రేమించుచు తన రక్తము ద్వారా మనలను మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి, కడిగిన వానికి మహిమా ప్రభావమును యుగ యుగములు కలుగునుగా కాని. ఆమేన్. ఆయన మనలను తన తండ్రికి, తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. మనము విలువైన వారముగా చేసిన దేవుని గొర్రెపిల్ల. ఏడవది, విశ్వాసుల చేత ఆరాధించబడుతున్న దేవుని గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో, అంతటా పరలోకమందును భూములోకమందును భూమి క్రింద సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము, అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడైన వానికిని గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమేనని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. ఈనాడు నీవు నేను ఆయన చేసిన ఈ గొప్ప కార్యము కొరకై చేయవలసిన కార్యమేమిటంటే, సింహాసనాసీనుడైన ఆ గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తుకు స్తోత్రమని చెప్పి ఆయనను ఆరాధించుట మన బాధ్యత.
మన యోగ్యత, ఆయనను ఆరాధించుట మన ధన్యత. ప్రియులారా, ప్రభు చేసిన మేళ్లను బట్టి మన జిహ్వాఫలములను అర్పించి మనసారా గొర్రె పిల్ల అయిన యేసు క్రీస్తును మనం ఆరాధించుదుము గాక. ఆమేన్.